అది అక్క చూడు, వీడియో తెచ్చింది. హలో అను. హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మా వాడు వెనక్కి వేసి చూడండి, దాంట్లో సెల్లులో ఎవరు కనపడతారా అని. తీరెడ్డి పక్కది. చిక్కుడుకాయలు చూడండి, ఫ్రెష్గా అన్నప్పుడు ఒలుచుకున్నామంటే ఇవన్నీ చూడండి, ఎన్ని తాటలు తీసినాను. ఇవన్నీ ఈ తాటలు అన్నీ ఒలుచుకుంటేనే బాగుంటాయి అనమాట.
నేను కింది ఆడుకుని
మళ్ళీ తినేటప్పుడు కొంచెం పంటి కింద ఇబ్బందిగా ఉంటుంది అనమాట.
కింది ఆడుకుని
ఈ తాటలు ఒలిచినామంటే బాగా మెత్తగా ఉడుకుతాయి అనమాట.
పిన్ని, అవి చిక్కుడుకాయలా?
చీ, మట్టికాయ. మామూలుగా కొందరు గోరు చిక్కుడు కూడా అంటారండి దీంట్లో. మేమైతే మా సైడ్ మట్టికాయలు అంటాం అనమాట. ఈ మధ్యాహ్నము ఏదో ఒకటి చేయొచ్చులే అనేసి ఇలా మళ్ళీ వాడిపోతాయి అని ఒలిసి పెడుతున్నాను. మళ్ళా పో సత్తాయించా ఏం అన్నం తిని ఎక్కడన్నా ఓ నిన్ను పిలిచాం.
ఆహా. అయితే నేను
ఆఫ్ చేసుకో మాకేం.
తీసేస్తా.
చూడండి ఎంత బాగున్నాయి తాటలు అన్నీ తీసి ఒలిచింది
ఒక టీవీ ఆన్ చేసిన పో.
మట్టికాయలు. తాటలు చూడండి ఎన్ని తాటలు వచ్చినాయో. కొంచెం వాడినా అంటే ఇన్ని తాటలు తీయలేమన్నమాట. ఆ గూట్లో అన్నీ పోపు సామాన్ డబ్బాలు అన్నీ ఎత్తుకొచ్చానే అంటాడు చూడు మా వాడు. పరపెట్లా పో.
కృష్ణ
మిరియాలు రాయి మంట ఇంట్లో పెట్టుకోరా.
అమ్మ అమ్మ
వా,
అమ్మ అమ్మ అమ్మ. దోశ.
ఈ దోశలేకి ఉద్దులు నానబెట్టినాను అనమాట. ఒక గ్లాసు, ఇక్కడ 2.5 గ్లాసు బియ్యం పోసాను దోశకు వచ్చేసి. కొన్ని మెంతులు శనగబ్యాళ్ళు వేసాను అనమాట. రెండు నానబెట్టేసాను. ఇవి ఒక గంట 2 గంటలు అలా బాగా నానబెట్టేసి పొట్టు అంతా తీయాలన్నమాట. ఇది పెద్ద పని అండి ఇవి కడగాలంటే. దోశకు అనమాట. పిల్లలు దోశ దోశ అంటే దోశకు వేసాను. కింద కూడా చూపి. ఈ దిండు కవర్లు, ఇవి వచ్చేసి బొంతలు చేసి రగ్గులు, ఉయ్యాల రగ్గు, ఇవి దిండు కవర్లు అన్నీ నానేస్తున్నాను అనమాట. నానేసినామంటే పవరాయిల్లో ఇప్పటి నుండి మధ్యాహ్నం వరకు నానేసామంటే, పొద్దున్న నానేసింటే సరిపోయింది, మర్చిపోయినా అనమాట. అరే దిండు ఎందుకు ఎచ్చినావురా?
నేను కూడా ఉన్నానే.
దిండు నానేస్తారా? దిండు కవర్లు తీసినాలే, తీసేయి. మధ్యాహ్నం తిప్పేస్తాను అన్నీ. బాగా ఎండ భయంకరంగా పెడుతుంది కదా. పరుపు చేతులు రేపన్నా నానేయాలి. రగ్గులు
అవన్నీ నానొచ్చినా అమ్మా?
అన్నీ నానేస్తున్నా. ఎన్ని ఉన్నాయి చూడండి. డైలీ అన్ని నువ్వు వండుకో. పరపేద్దాం.
దాని మీద.
తిరగలి తి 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 తి. మా బరువు అవుతుంది, పరువు అవుతుంది రగ్గు. ఒరే వానికి తగులుకుంటుంది, గమ్మునుండు.
తోలింది.
దీంట్లో చూడండి మట్టి అంతా ఎట్లా అయిపోయిందో. ఇది పరిస్థితి. అది రేపు నానబెడదాం, ఇవన్నీ వేసేద్దాం. పవర్ ఆయిల్ చూడండి, పవర్ ఆయిల్లో నానబెట్టినామంటే దూరం దూరంగా ఉంది, ఏముండదు అనమాట మురికి. మా అత్తల ఊరి దగ్గర తెచ్చుకున్నాను, బాగా అవుతుందండి మురికి. మురికి అయితే ఏ కంఫర్ట్ కూడా అవసరం లేదన్నమాట. బట్టలు రగ్గులు బొంతలు కూడా భలే స్మెల్ వచ్చాయన్నమాట. ఇది వేసి నానబెడతాను డమ్ముకేసేసి.
చాక్లెట్లు.
నీళ్ళల్లో అన్నం ఉందన్నమాట. ఇంకా పెరుగు చూడండి, తెరవ నిండా పెరుగు ఉంది. ఎర్రగడ్డ వచ్చా, ఎర్రగడ్డలు కొంచెం తెల్లవాయి పొడి కూడా వేసుకునింది అనమాట. ఏమో రెడ్డికి ఊరికే కొంచెం తెల్లవాయి పొడి వేసి మే కాలు పెడతాడు, కలిపేసా అనమాట. పెరుగు చూడండి గిన్నె నిండా ఉంది. పొద్దున్నే అసలు భలే కమ్మగా ఉంటుందండి, బాగా నానిపోతుంది అనమాట అన్నము. కలుపుకొని తింటే పెరిగేసుకొని భయ్యమ్మ టేస్ట్ అనమాట, చల్లగా ఉంటుంది, కడుపు నిండా తినొచ్చు అనమాట.
వాయిస్ మళ్ళీ ఇస్తావా పిన్ని? రే పిన్ని వాడు చూడు.
ఆడే పెట్టరా, దాంట్లోనే పెట్టరా, ఎందుకు తీస్తున్నావురా? బచ్చి పెట్టురా, ఎందుకురా తలకాయ తింటావు నువ్వు పని చేసుకుంటా అంటే?
రే.
పోతాది, పోతా అంటే పోతుంది.
ఎందుకురా దాంట్లో పోతే కిందికి పోదారా? నీకేం తెలివిరా నీ స్వామిని? చెప్పు.
చూడండి, గుడ్డలు ఉత్తాడు.
ఎవరెవరు?
అక్క, మామ చూడండి.
బట్టలు.
బట్టలు కుతురా చూడండి. పోడు.
దే.
పోడు కనుకో.
ఎన్ని గుడ్డలు చూడండి, ఎన్ని రగ్గులు, బొంతలు. దీంట్లో మురికి చూడండి. పవరాయిలు భలే పోతుంది అనమాట. మురికి అంతా ఎంత బాగుందో. మనం జస్ట్ లైట్గా సబ్బు పెట్టి బ్రష్ చేసుకుంటే చాలు అనమాట. ఎంత మురికి ఉంది. చరిత వచ్చినట్టు చూడండి.
హాయ్ చెప్పు.
Hi, tata, see you.
Pawan.
వా, హాయ్ చెప్పు. Hi.
Hi friends, hello, bye friends. అందరికీ వీడియో చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెరీ గుడ్, బాయ్ చెప్పినాడు బొమ్మారెడ్డి గారు.
అప్పుడే ఇప్పుడు అయితే బొంతలన్నీ దేయడానికి.
అందరికీ షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త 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 ఎన్ని దాంట్లో వస్తుంది దీంట్లో కొత్త ఈ పారేత ఈ మురికిగా ఉంటాయి తినడానికి.
ఏందిరా? లేరా, ఒకసారి చేసి.
అయితే ఏ నీళ్ళు దీంట్లో వచ్చా, ఇందులోటి పోసి మళ్ళీ అది వచ్చా.
ఫోన్.
ఎవరు? ఇవన్నీ చూడండి, ఎన్ని ఉతికేసినాను బొంతలు, రగ్గులు.
నొగ్నే లాంగ్ నొగ్నే.
బట్టలు అన్నీ ఉతికేసి వచ్చినాను అనమాట. కొద్దిసేపు మా అమ్మ తెచ్చినట్టు అన్ని తింటున్నాం కూర్చొని. చిన్నోడు ఇప్పుడే లేచాను, చిన్నోనికి జ్యూస్ పోసి ఇచ్చింది అనమాట. ఒరే ఎందుకు అట్లా ఓపెన్ చేసేది మధ్యలో, అట్టే పెట్టుకొని తినాలరా. ఇది బాగాలేదు, వాసన వచ్చింది.
ఏంటి మైన్ తీసుకొని వస్తున్నారు
ఇది వాసన వచ్చింది, బూజు వాసన.
ఏం వాసన వస్తుంది?
ఈ ఎండలకు పనికిరావమ్మా.
క్రీమ్ అయితే బాగుంది పిన్ని, క్రీమ్తో తింటే.
ఇంత మధ్యలో కూడా వైట్ క్రీమ్
వైట్ క్రీమ్తో బాగాలేదు.
అట్టలట నేను తెత్తి పెట్టాడు మైన కొనుక్కపోతున్నారు. పెళ్లి వాళ్ళు అంగడి పెట్టినారు.
బాగున్నదా?
చీటలు
ప్రతి ఒక్కసారి ఉంది, పెరుమర్లో ఉంది, ఎలటూరులో ఉంది, నందిమండలంలో ఉంది.
చీటలు వరుసగా పోతుంది చీటలు. ఇది బెడ్ 15 రూపాయలకు ఒకటి.
ఆడా
పెళ్లి 10 10 15 ఇంటికాడ.
ఈ ఆడ ఇది చూడు, ఇది తీసినా తినలే, అది తీసినా అది తినలే.
అది వాడిని తింటాలే.
ఇద్దరా ఇద్దరా వానికి జ్యూసులు ఎప్పసం.
నాకు దోశ అబ్బి తాగినది.
చాలు. నీకుందిలే, అది ఉందే పెద్దది. ఇది రొంత అబ్బి తాగని
అబ్బి దానిలే.
పిన్ని, ఇది ఎంత దూరం లాగినా కూడా వస్తుందా?
ఒక రవ్వలే.
ఇప్పుడు చూడండి ముద్దగా దంచి అనమాట. ఇది వచ్చేసి మట్టికాయ, ఇది వచ్చేసి బీరకాయ, ఇది వచ్చేసి సంగటి. తెల్లవాయి పొడి సూపర్ అనమాట. ఎట్టుందో చూడండి. కాలిపోతున్నాయి ఇలా ట్యాంకీలో కూడా కాలిపోతున్నాయి.
మా ఈ నీళ్ళు
పోసారు
వేడి నీళ్ళు ఇంకా కాల్చుకోవద్దు పిన్ని, ఇవే ఉండ.
చూడండి. ఇవన్నీ మడతేసి ఇవి దిండు కవర్లు కూడా అన్ని దిండ్లకైతే తొడిగేసినాం. ఇవన్నీ చూడండి ఎన్ని ఉతికినానో పొద్దున్నుంచి. ఇవన్నీ బొంతలు రగ్గులు అన్నీ ఉతికేసినా అనమాట. ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తున్నాయి బాగా.
అదంతే, అది ఇట్లుండేది.